నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. మేము నడిచే దారుల్లో కూర్చోవడం, ఇంకా ఆ దారులలో ప్రజలు నడవకుండా ఇబ్బందికరమైన పనులు చేయడం ఇది ఇస్లాం ధర్మంలో నిషేధం. ఒకవేళ దారుల్లో తప్పనిసరిగా ఏదైనా మాటలు మాట్లాడుకోవాలంటే దాని యొక్క హక్కును తప్పనిసరిగా పాటించాలి. దీని గురించి సహీ బుఖారీలోని అత్యాచార ప్రకరణం, సహీ ముస్లిం గ్రంథంలోని వస్త్రధారణ ప్రకరణంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహును కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు జనం నడిచే దారుల్లో కూర్చోకుండా జాగ్రత్త పడండి అని ఆదేశించారు. అప్పుడు సహచరులు, దైవ ప్రవక్త, దారుల్లో కూర్చోవడం తప్ప మాకు వేరే దిక్కు లేదు, మేము అక్కడ కూర్చొని చాలా ముఖ్యమైన మాటలు మాట్లాడుకుంటాము అని విన్నవించుకోగా, సరే దారుల్లో కూర్చోవడం తప్పదనుకుంటే మీరు మరి మీరు దారి హక్కు నెరవేర్చండి అని అన్నారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అది విని సహచరులు మళ్ళీ ఈ దారి హక్కు ఏమిటి దైవ ప్రవక్త అని ప్రశ్నించగా, చూపులు క్రిందికి వాల్చి ఉంచడం, బాధాకరమైన వస్తువులను దారి నుండి తొలగించడం, సలాంకు జవాబు పలకడం, మంచిని గురించి ప్రబోధించి చెడు నుండి ఆపడం, ఇదే దారి హక్కు అని ఆయన బదులిచ్చారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, సాధారణ రోడ్లు, ఖాళీ బాటలు సంఘాలలోని ప్రజలు ఉమ్మడి ఆస్తులుగా పరిగణించబడతాయి. కనుక వాటి మీద సభలు, సమావేశాలు నిర్వహించడం సరికాదు. దానివల్ల అటుగా వెళ్లే వారికి ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా పురుషుల ముందు నుంచి వెళ్ళడానికి ఇష్టపడని పరదాదారులైన స్త్రీలు చాలా మనస్తాపానికి గురవుతారు. కనుక రోడ్ల మీద మీటింగులు, సమావేశాలు నిర్వహించడం తగదు. ఒకవేళ ఇళ్ళు ఇరుకుగా ఉండటం మూలంగానో లేక మరో కారణం వల్లనో బయట కూర్చోవడం తప్పదనుకుంటే అలాంటప్పుడు రోడ్ల మీద పాపాలకు పాల్పడకుండా జాగ్రత్త పడాలి. ఉదాహరణకు దారిన వచ్చే పోయే స్త్రీల వైపు చూడకూడదు. అలాగే తమ వల్ల ఇతరులకు మేలు జరిగేలా చూసుకోవాలి. అంటే ధర్మ బోధనలు చేసి గాని, ధర్మ ప్రచారం చేసి గాని ప్రజలకు నీతి నడవడికలతో తీర్చిదిద్దాలి. వారి శ్రేయస్సు కోసం పాటుపడాలి. ఈ రోజుల్లో ప్రజలు వివాహాది వేడుకల సందర్భంగా దారులు మూసేసి ఎంతో మందికి ఇబ్బంది కలిగిస్తుంటారు. ఇది షరియత్ రంగం నైతికంగా కూడా ఎంతో చెడ్డ విషయం. తమ సొంత పని కోసం వేలాది మంది మనుషులను నొప్పించడం ఏ షరియత్, ఏ నైతిక విధానం అనుమతిస్తుంది? అది కాకుండా ఈ వేడుకలు దైవ విధేయత కార్యాలతో, దుబారా ఖర్చులతో, ఇతర పైశాచిక చేష్టలతో నిండి ఉంటాయి. ఇంకా నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, మరో హదీసులో ఈ విధంగా నకలు చేయబడింది. దీనిని అబూ దావుద్ మరియు తిర్ముజీ హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది.
హజరత్ ఉమ్మె సల్మా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం, నేను దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర ఉన్నాను. ఆ సమయంలో ఆయన దగ్గర మైమున్ రజి అల్లాహ్ అన్హా కూడా ఉన్నారు. అంతలో ఇబ్నే ఉమ్మే మక్తుమ్ అటుగా వచ్చారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మమ్మల్ని పరదాలోనికి వెళ్ళిపోండని ఆదేశించారు. మేము సందేహపడుతూ, దైవ ప్రవక్త, ఆయన అంధులు కదా, ఆయన మమ్మల్ని చూడలేరు, గుర్తుపట్టలేరు కదా అని అడిగాం. అందుకు ఆయన, మీరు కూడా అంధులేనా, మీకు ఆయన కనపడడం లేదా అని అన్నారు. నా ప్రియమైన ధార్మిక సోదరీమణులారా, ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, పురుషులే స్త్రీలతో పరదా కాదు, స్త్రీలు కూడా పురుషులతో పరదా. ఎందుకంటే స్త్రీలు కూడా ఇతర పురుషులను చూడటం కూడా ఇస్లాం ధర్మం నిషేధించింది. అదే విధంగా పురుషులు స్త్రీలను చూడడం, స్త్రీలు పురుషులను చూడడం రెండు ఇస్లాం ధర్మంలో సరి సమానమైన తప్పే. దానికోసం దీనిని బాగా గుర్తించి ఆలోచించి ఆచరించండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.